గర్విష్ఠులుగా ఉంటారు, అహంకారులుగా ఉంటారు. బుద్ధిహీనులు, బుద్ధి లేని వారిని అర్థం ప్రేమ. కాబట్టి చెడు చెడిపోయిన వారంట అసహ్యకార్యం చేస్తారంట. వాళ్ళు మేలు చేసేవాడు ఒక్కడు కూడా లేడని మాట్లాడారు. ఆ తర్వాత వాళ్ళు ఎలా ఉంటారు, బుద్ధిహీనులు ఎలా ఉంటారు అని లేఖనం సెలవిస్తుందంటే, వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమోనని దేవుడు ఆకాశం నుంచి చూచి నరులను పరిశీలించెను. దేవుని వెతికేవారు అసలుకి దేవుని వెతికే మనసే వాళ్ళకు ఉండదని అర్థం. వివేకము కలిగి దేవుని వెతుకుతారేమోనని దేవుడు నరులను ఏం చేస్తున్నాడంట, ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. ఎవరన్నా దేవునిని వెతుకుతారేమో, వివేకము కలిగి వెతుకుతారేమోనని దేవుడంట ఆకాశం నుంచి చూచి నరులను పరిశీలించు. కానీ ఎవరు లేరంట, ఒకరు కూడా దేవుని వెతుకువారు లేరు అని మాట్లాడుతున్నారు. తర్వాత వారందరూ కూడా దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నాడు, ఒకడు తప్ప కూడా అందరూ చెడి ఉన్నారు, మేలు చేయవారు ఎవరు లేరు, ఒక్కడేమో లేరు అని మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దినాన మనం బుద్ధిహీనుల వల్లే ఉండకుండా, చెడిపోయిన వారి వల్లే ఉండకుండా, అసహ్య కార్యములు చేసేవాళ్ళ వల్లే ఉండకుండా ఉండాలని కోరుకుంటున్నాడు. మేలు చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఉన్నాడని గ్రహించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన ఊపిరి, నా మన ఉచ్ఛ్వాస నిశ్వాస కూడా ఆయన దయని మనం గ్రహించాలి. మన జీవితం ఇంతలో ఉండి అంతలో మాయమయ్యేటువంటిది, త్రాసు మీద ధూళి లాంటిదని లేఖనం సెలవిస్తుంది. రెండవది నీటి మీద బుడగ లాంటిదని దేవుడు సెలవిస్తున్నాడు. నీటి ఆవిరి లాంటిదని ఆయన మాట్లాడుతుంది. ఇంతలో ఉండి అంతలో మాయమయ్యేటువంటిది పిల్లలు. కాబట్టి మనం జీవిస్తున్నామంటే ఆయన ఇచ్చినటువంటి మరి ఆ ఊపిరిని మనం గ్రహించాలి. మనిషిని దేవుడు తన పోలికలో తన స్వరూపంలో చేసి నాసికారంధ్రములలో తన జీవవాయువును ఊదగా నరుడు జీవించే ఆత్మ ఆయనని లేఖనం. కాబట్టి ఆయన జీవవాయువు మనలో ఉంది కాబట్టి మనం చలిస్తున్నాం, ఉనికి కలిగి ఉన్నాం, మాట్లాడుతున్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళ గ్రహించాలి, బుద్ధిహీనులు దేవుడు లేడని అనుకుంటారంట.
కాబట్టి బుద్ధిమంతులైతే ఆకాశ మండలమందు జ్యోతులు పోలిన వారు అయి ఉంటారు. జీవవాక్యమును చేతపట్టుకొని ఆకాశమందు జ్యోతుల్లాగా ఉంటారన్నాడు బుద్ధిమంతులైతే. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, వీరైతే బుద్ధిహీనులైతే దేవుడే లేడనుకుంటారంట. చెడిపోయిన వారంట అసహ్య కార్యాలు చేస్తారు, మేలు చేయవాడుగా మేలు చేసేవాడు లేడని మాట్లాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళు, బుద్ధిమంతుల్లాగా ఉన్నామా, బుద్ధిహీనుల వలె ఉన్నామా, ఈరోజు ప్రశ్న వేసుకోవాలని, పరీక్షించుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. రెండవది, వివేకము కలిగి దేవుని వెదికే వారుగా ఉండాలని దేవుడు ఆకాశం నుంచి దేవుడు చూస్తూ ఉన్నాడు. ఎవరైనా దేవునిని కనుగొంటారు, వెతుకుతారేమో. అపొస్తలుల కార్యముల గ్రంథంలో కూడా ఒక మాట ఆయన అంటాడు. అపోస్తుల